నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిత్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. చాలామంది మన జీవితంలో ఎక్కడో ఒకడ ఎవరినో ఒకరిని ప్రేమిస్తూ ఉంటారు. కానీ ప్రేమించిన రోజులు మంచిగానే ఉంటారు. కానీ ఎప్పుడైతే మధ్యలో విభేదాలు వస్తాయో ఆ ప్రేమ కాస్త ద్వేషం లెక్క తయారై, ఆ ద్వేషాన్ని మనం నేను నష్టపోయినా పర్లేదు కానీ నువ్వు పేరుకు రావద్దనే రేంజ్లో ద్వేషం పెంచుకొని ఉంటాం. సరే, మనమే ప్రేమించిన వ్యక్తి కదా, ఎక్కడుంటే సంతోషంగా ఉంటే అయిపోయి, మనకు మన కిస్మత్లో లేదులే, శ్రీకృష్ణుడే రాధను గంత ప్రేమించిండు, జీవితంలో లేదు కానీ మనసులో ఉంది కదా అనుకొని మనం సంతోషపడం. ఎప్పుడన్నా మనకు రోడ్డు మీద కనబడ్డప్పుడు మన కళ్ళతోటి ఆమెను చూసినప్పుడు, అబ్బా నా గర్ల్ ఫ్రెండ్ హ్యాపీగా ఉంది, నాకు నా నాకంటే మంచిగా పెళ్లి చేసుకుంది, మంచిగా బతుకుతుంది, ఇంతకు మించి ఏం కావాలని మాత్రం అస్సలు అనుకో. మనం ఎప్పుడన్నా కనబడ్డా, ఏదైనా ఆలోచన వచ్చినా, ఏదైనా సందర్భం వచ్చినా, వాళ్ళతోటి మనం గడిపిన క్షణాలలో ఏదైనా ఒక బిట్టు గుర్తుకొచ్చినా వాళ్ళ పేరుకు రావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఎందుకంటే నిజంగా ప్రేమించిన వాళ్ళకు ఆ ద్వేషం ఉండదు. సరే, మనం ప్రేమించినాం, మన కిస్మత్లో అప్పుడు ప్రేమలో ఆమె మన లైఫ్లోకి వచ్చింది, తర్వాత ఆమె లైఫ్ మన లైఫ్ వేరైపోయింది, మన కిస్మత్లో ఆమె లేదు, మన కిస్మత్లో భగవంతుడు వేరేటోళ్ళని పెట్టిండు. సరే, ఆమెను వదిలేసి మన బతికేదో మనం బతుకుదాం, దానివల్ల ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు. ఆమె జీవితంలో ఒకడు వస్తాడు, మన లైఫ్లో కూడా ఒకటి వస్తుంది. సంసార జీవితంలో సాగిపోదాం, ఏదో ఒకరోజు అందరం పోయేటోళ్ళమే కదా. సరే, ఎప్పుడన్నా సందర్భం వచ్చినప్పుడు ఆమె మన కళ్ళెదురుగా కనబడి బాగున్నారా అని ఒక్క మాట అడిగితే చాలు అనుకొని బ్రతకాలి. కానీ అటు పెట్టు. ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది ప్రేమించని రోజులు ప్రేమిస్తారు, ప్రేమ అయిపోయిన తర్వాత ద్వేషించుడు చాలు చేస్తారు. ఎంత భయంకరంగా ప్రేమించారో అంత ద్వేషంగా అంత ద్వేషించుతారు భయంకరంగా. పోనీలే, అలా బతికేదో వాళ్ళు బతుకుతారు, మనకెందుకు, మన కిస్మత్లో లేదు, ఈ జీవితానికి ఇంతే అనుకొని ఆ కొన్ని క్షణాలు ఆ కొన్ని రోజులు అదే మన మన లైఫ్లో ఆమె ఉండే సమయం. ఇప్పుడు మనం ఆమె మన లైఫ్లో లేనందుకు ఆ ఉన్నన్ని కొన్ని రోజులన్నా సంతోషంగా గడిచినాయిలే, మనకంటూ ఒక లవ్ స్టోరీ ఉంది చెప్పుకోవడానికి అని మాత్రం అనుకోము. ఎంతసేపు నీ వల్ల నా సమయం వృధా అయింది, నీ వల్ల నేను బ్లేమ్ అయినా అని రెండు సైడ్లో ఇదే ఆలోచన. అమ్మాయికైనా అదే ఆలోచన ఉంటుంది, అబ్బాయికైనా అదే ఆలోచన ఉంటుంది. ఇది బంజారీ మాతా మందిర్ సార్. మనం ఎప్పుడు వచ్చినా ఇక్కడ అమ్మవారికి దీపం నూనె సమర్పించుకుంటాం ప్రతిసారి.
సారీ సార్, అమ్మవారి దగ్గర ఆగి ఒక ఐదు నిమిషాలు అమ్మవారి దర్శనం చేసుకొని బయలుదేరినాం. ఈ మధ్యకాలంలో మనం చాలా మాధ్యమాలలో చూసినాం, చాలా ఇష్టంగా ప్రేమించిన అమ్మాయి కొన్ని రోజులు కలిసి తిరిగి కలిసి ఉండి పెళ్ళి దాకా పోయి ఏదో చిన్న చిన్న విషయాలలో గొడవలు వచ్చి అయితే అమ్మాయి అబ్బాయిని చంపిపించుడు, లేకపోతే అబ్బాయి అమ్మాయిని చంపుడు, ఇట్లాంటివి రోజు జరుగుతున్నాయి. మనం న్యూస్ ఛానళ్ళల్లో, ఆన్లైన్ మాధ్యమాలలో చాలా వాటిలలో చూస్తూనే ఉన్నాం. నిజంగా ప్రేమించిన వాళ్ళు ఎవరైనా, అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ, మన కిస్మతులో లేనా లేదు అని తెలిసినప్పుడు వదిలేసి ఎవల బాల ఎవల బతుకు వాళ్ళ బతుకుడు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే దానివల్ల ఇద్దరు లైఫ్లు మంచిగా ఉంటాయి, వాళ్ళ కుటుంబం కానీ వీళ్ళ కుటుంబం కానీ ఎక్కడ ఎవరు సఫర్ కారు. ఇప్పుడున్న జనరేషన్లో రాముడు లేడు, సీత లేడు కానీ సీత లేదు కానీ ఎందుకంటే మనం చరిత్రలో చెప్పుకోదగ్గ ప్రేమ కహానీలు చాలా ఉంటాయి. చాలామందికి రాముడి గురించి సీత గురించే తెలుసు, కానీ లక్ష్మణ్ విడిచిపెట్టి అయోధ్యలోనే లక్ష్మణుడు తన భార్యను వదిలేసి రాముని వెంబడి వెళ్ళిపోతాడు. ఆమె గురించి మాత్రం వాళ్ళు మాట్లాడుకోరు. ఆమె కూడా త్యాగం చేసింది కదా. మనం మా రామాయణంలో చెప్పుకోవడానికి రాముని వెంబడి లక్ష్మణుడు వచ్చిండు, సీత కోసం రాముడు పోయి తీసుకొచ్చిండు, ఇవే చెప్పుకుంటాం. కానీ లక్ష్మణుడు రాముడు సీత ఇంటికి వచ్చేదాకా లక్ష్మణుని భార్య లక్ష్మణుని కోసం ఎదురు చూస్తూనే ఉంది. అప్పుడుండే ప్రేమలు నిజమైన ప్రేమలు. ఇప్పుడంటే ఏంటి సార్, ప్రేమ అంటే ప్రేమించాలి, మా అంటే మర్చిపోవాలి, కలస్. అవసరాలు ఒడ్డెక్కే మందం ప్రేమలు. వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే మనిషిని ప్రేమ పేరుతోటి మోసం చేసుడు. అవసరాలు ఒడ్డెక్కిన తర్వాత నేను ఫ్రెండ్ అనుకున్నా, నేను ప్రేమించిన అనుకోలేదు, జస్ట్ ఫ్రెండ్షిప్ అనుకున్నా అనుడు. అవతలోడు ఆ ఫ్రెండ్షిప్ను ప్రేమ అనుకొని బాగా లోతుగా డీప్గా పోయి నష్టపోవుడు, ఆర్థికంగా నష్టపోవుడు, మానసికంగా నష్టపోవుడు, ఎవరికి చెప్పుకోలేక సూసైడ్ చేసుకొని చచ్చిపోవుడు, ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి. వాళ్ళందరి కోసమే వీడియో. మన జీవితంలో మనకు భగవంతుడు ఎవరితోటి ఎప్పుడు ఎక్కడ రాసి పెడతాడో మనకు తెలియదు. చాలామంది అనుకుంటారు, ఇప్పుడు నేను కూడా అనుకున్నా, నాకు పలానా అమ్మాయి అయితే బాగుండు, మంచిగా లైఫ్లో సెటిల్ అయిపోతా, ఆమె కోసం ఏమైనా చేస్తా, మంచిగా చూసుకుంటా, అది ఇది అని అనుకున్నా. కానీ మన కిస్మతులు ఉండాలి కదా. మన కిస్మతులో లేదు. లేనప్పుడు మనకి ఏదైతే ప్రసాదం దొరికిందో అదే ఐశ్వర్య అనుకోవాలి, అన్నీ అనుకోవాలి, కలసి పెళ్ళి చేసుకోవాలి, అందరిని మర్చిపోవాలి, మంచిగా బతకాలి. మన పుట్టిన పిల్లలల్లా మనం ప్రేమించిన వాళ్ళని చూసుకోవాలి, అంతకంటే గొప్పగా వాళ్ళని తీర్చిదిద్దాలి, ముందుకు నడిచిపోవాలి, కలసి జీవితం అయిపోతుంది. ఆయన ఎప్పుడో ఒకరోజు దండకు దా ఫోటోకు దండేసి దండం పెడతారు.
భూమి మీదకి వచ్చినందుకు మనకంటూ వారసులు ఉంటారు. రేపు పొద్దుగాల మనం మంచిగా ఉన్నా లేకపోయినా పలకరించడానికి ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఇక నేనే ప్రేమించినా ఇక ప్రపంచంలో నా లెక్క ఎవడు ప్రేమించలేడు అని మనం <clears throat> దారం కట్టుకొని కూర్చుంటే సూసైడ్ చూడంగానే సంవత్సరాలు గడిచిపిక్తాయి, తెల్లంటికలు వస్తాయి. మన దోస్తులందరికీ పెళ్ళిళ్ళు అయితే వాళ్ళ పిల్లలకు కూడా వాళ్ళు పెళ్ళిళ్ళు చేయడానికి ప్రయత్నిస్తారు. అన్ని పెళ్ళిళ్ళకు పోయి మనం వాళ్ళ పెళ్ళిళ్ళు జరిగే పెళ్ళిళ్ళ కాడ మనం ఫోటో స్టేజ్ మీదకి ఎక్కి ఒక ఫోటో దిగితే ఏం మజా వస్తుంది. భార్య పిల్లల్ని తీసుకుపోయి వాళ్ళ ఫ్యామిలీతోటి మనం ఒక ఫోటో దిగితే మజా వస్తుంది. ఇక నేను ప్రేమించిన అమ్మాయి నన్ను మోసం చేసిందని, ఇక నేను మళ్ళీ ఎవరం పెళ్ళి చేసుకోనని ఈ మధ్యకాలంలో ఈ జనరేషన్ పిల్లలు చాలామంది <clears throat> మంచి జీవితాన్ని వేస్ట్ చేసుకుంటారు. డబ్బు అందరి దగ్గర ఉంటుంది. డబ్బు ప్రపంచం <clears throat> ప్రపంచంలో <clears throat> అన్నిటినీ మనకి ఇవ్వలేదు కదా. కొన్ని కొన్ని <clears throat> ఆనందాలు ఎన్ని కోట్లు పెట్టి కొన్నా మనకు దొరకాయి. చాలామంది ఏ నా దగ్గర పైసలు ఉన్నాయి, నేను దీంతో ఏమైనా సాధించగలుగుతా, ఏమైనా కొనగలుగుతా అని ఫీల్ అవుతారు. డబ్బు అన్ని జాగాల్లో పనిచేస్తారు. మనం ఇప్పుడు నేను పదిహేను వందల కిలోమీటర్లు బండి నడుపుకొని ఇంటికి పోతున్నా. నాకు డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఢిల్లీ నుంచి గల్లీ దాకా నాకు అందరు తెలుసు. కానీ నేను ఇంటికి పోగానే నన్ను రిసీవ్ చేసుకోవడానికి నా భార్య పిల్లలు ఉండాలి. నా బిడ్డ ఉరికొచ్చి నన్ను కౌగులించుకొని ఒక ముద్దిస్తే దాన్ని నేను ఎన్ని వేల కోట్లు పెట్టి కొనగలుగుతా ఆనందాన్ని. నా భార్య ప్రయాణం ఎట్లా జరిగింది, కాలు నొప్పి ఉంది కదా, ఏమన్నా పెయిన్ వచ్చిందా, బాగాసేపు బండి నడిపినావు కదా, మర్రా ఇట్లా కూర్చో కొద్దిసేపు, అది డాక్టర్ చెప్పిన మందు రాసి కొద్దిసేపు ఇట్లా కాళ్ళు ఒత్తుతా అని ఒక చెంబడాన్ని గ్లాసులో కానీ చెంబులో కానీ కొన్ని నీళ్ళు మంచినీళ్ళు తెచ్చిస్తే అంతకు మించి ఆనందం ఏముంటుంది సార్. ఇంకా మనం <clears throat> నేనే ప్రేమించినా ప్రపంచంలో ఎవడు ప్రేమించలే, నేనేమైనా పర్లేదు వాళ్ళని మాత్రం విడిచిపెట్టడానికి కంకణం కట్టుకొని కూర్చుంటే మన పైన మన రాత రాసినోడు ఒకడు ఉంటాడు. ఆ రాసిన రాత మనం ఇక్కడ కింద ఎంత భజన చేసినా దాన్ని మార్చలేము. నేను అనుకోలే అసలు. నేను రెండు వేల పద్నాలుగులో ఢిల్లీ దాకా పోయి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకొని ఎమ్మెల్యేకి పోటీ చేసి ఓడిపోయి మళ్ళీ ఢిల్లీకి వచ్చి కార్లు కొనుక్కుంటా అప్ అండ్ డౌన్ చేసి ఇంత ఈ స్టేజ్కి పోతా, యూట్యూబ్ ఛానల్ పెడతా, నాకు రెండు లక్షల యాభై వేల మంది సబ్స్క్రైబర్లు అవుతారు. నేను నాకు ఉండే ప్లాను ఇట్లా చేస్తే సక్సెస్ అవుతా అని నేను చాలామందికి చెప్పిన. అప్పుడు నా దగ్గర కొంచెం లిక్విడ్ క్యాష్ ఉండే, ఐదారు బండ్లు ఉండే, డ్రైవర్లు ఉందరు. ఇవన్నీ బంద్ చేసి ఇట్లా పలానా బిజినెస్లకు దిగుతున్నా, ఒక రెండు సంవత్సరాలల్లా ఒక స్టేజ్కి వెళ్ళిపోతా, కొంచెం నన్ను నమ్మి నాతో ఉండుర్రు అని కూడా చాలామందికి చెప్పిన. కానీ నన్ను ఎవరు నమ్మలే. ఈ నరకుడతాడు అంత నరుకుతా అంత బిస్కెట్ అనుకున్నారు. కానీ అంతకుముందు ఢిల్లీ పోయింది తెలుసు, వచ్చింది తెలుసు నాకు, నేను ఇండియాలో నాకు తెలియని రోడ్డు తెల్ తెలియదని తెలుసు, నాతో ప్రయాణం కూడా చేసిర్రు. ఫిర్బి నన్ను నమ్మలే.
అట్లా అంటే వాళ్ళ అవసరాల కోసం మనల్ని వాడుకుంటారు అంతే. వాళ్ళ అవసరాల కోసం నమ్ముతారు. వాళ్ళ అవసరం ఒడ్డెక్కినాక మన అవసరానికి వచ్చేసరికి నమ్మరు. ఇప్పుడున్న జనరేషన్లో సార్ మనం అందంగా ఉన్నామనో, మన పర్సనాలిటీ బాగుందనో, లేకపోతే మన వెనకాల ఆస్తులు ఉన్నాయనో ప్రేమించేటోళ్ళే ఎక్కువ ఉంటారు. మనం పని చేయగలుగుతాం, మనం సాధించగలుగుతామని మీరు ఏం లేనోడు ఎవడన్నా ఏదైనా చెప్పండి డైలాగు, సాధిస్తావా? ఏం సాధిస్తావురా? ఎప్పుడు సాధిస్తావు? ఇప్పుడే నీకు ముప్పై వచ్చినాయి, ఇంకో ముప్పై ఏళ్ళకి సాధిస్తావా అనే మాటలు వినబడతాయి మనకు పెద్ద పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళి. నేను నైంటీ సెవెన్లో లైసెన్స్ తీసుకున్నా, నైంటీ నైన్లో నైంటీ ఎయిట్ ఆ టైంలో మా జగిత్యాల ఒక చిట్ ఫండ్ ఉండే, ఫైనాన్స్ కంపెనీ. వాళ్ళు ఫైనాన్స్ ఇద్దరు బండ్లకు ఫైనాన్స్లో సీజ్ అయిన బండ్లు వాళ్ళ దగ్గర ఉంటుండే, వాళ్ళు బాగా దగ్గర నాకు. నేను పోయి అడిగిన, బాపు బాపు మరి ఒక బండి ఇయ్యే, నేను రోజు కిరాయిలు కొట్టి నేను దాన్ని లోన్ క్లియర్ చేస్తానే బాపు, నెల నెల కట్టుకుంటా, నేను ఆరు పైసలు బాగాలేవు, ఇప్పటి మందం ఒక ఇరవై ముప్పై వేలు డౌన్ పేమెంట్ కడతానంటే నవ్విర్రు అక్కడ ఉన్న పెద్ద మనుషులు అందరు. నీ ముఖానికి నువ్వు ఇరవై ముప్పై వేలు కట్టి డౌన్ పేమెంట్ కడతావురా, అద్దం చూసుకున్నావా, అద్దంలో నీ ముఖం చూసుకున్నావారా అన్నారు. నిజంగా వాళ్ళు ఆ రోజు అన్న ఆ మాట అన్నదే నయమైంది. ఆ మాట అనకపోతే నేను అక్కడనే ఆగిపోదు కావచ్చు అనిపించింది. అందుకే మనకు తెలియకుండా కూడా మన శత్రువులు మనకు బాగా ప్లస్ పాయింట్లు చేస్తూ ఉంటారు. అందుకే మనం ఎప్పుడు మన శత్రువు మంచి కోరుకోవాలి. ఎప్పుడన్నా గుళ్ళకైనప్పుడు శత్రువు మన పక్కకే ఉంటే ఆ భగవంతుని మన కోరిక ఏం లేదు సార్, మా శత్రువు కోరికలు ఏమన్నా ఉంటే తీర్చురు అయ్యా అని కోరుకోవాలి. అప్పుడే ఆ శత్రువు బలంగా ఉంటాడు, మనం ఇంకా బలంగా తయారవుతాం. శత్రువు లేని మనిషి సక్సెస్ అవ్వడు చాలా కష్టం. శత్రువు ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. ఎందుకంటే మనకంటే ఎక్కువ మన శత్రువుకు తెలుస్తుంది మన గురించి. మళ్ళీ మనకు శత్రువులు ఉన్నాడు కాబట్టి మనం ప్రతి పని జాగ్రత్తగా ఆలోచించి చేస్తూ ఉంటాం. ప్రేమించేటప్పుడేమో కుటుంబ సభ్యులు ఎవరికి గుర్తుకురారు, అమ్మ నాన్నకు తెలియదు, అయ్యవ అయ్యవతోటి పని లేదు, ఇటు కానీ అటు కానీ పోతారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు. పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఏదో చిన్న గొడవ రాగానే కలస్, నీ దారి నీది నా దారి నాది, మా ఇంట్లో ఒప్పుకుంటలేరు, అవో మీది వేరే కులం కదా. పెళ్ళి చేసుకునేటప్పుడు సక్సెస్ అంతా కలిపెట్టేటప్పుడు, ప్రేమించేటప్పుడు, తిరిగేటప్పుడు, ఒక శరీరం ఇంకో శరీరంతో కలిసినప్పుడు ఇవేం కులాలు మతాలు ఏం గుర్తుకురావు. పెళ్ళి అయినాక ఏదైనా చిన్న విషయంలో గొడవ అయినాక మా అయ్య ఒప్పుకుంటలేరు. మళ్ళీ ఇదంతా చేసేటోళ్ళంతా బాగా చదువుకున్న వాళ్ళే, చదువు రాని వాళ్ళు కూడా కాదు. ఇప్పుడు నాకంటే బాగా చదువు రాదు కానీ చదువుకున్న పిల్లలది ముచ్చట ఇది. బాగా చదువుతారు, మళ్ళీ క్లైమాక్స్కి వచ్చేసరికి కలస్, నువ్వు అప్పుడు ఉన్నట్టు లేవు.
పెళ్ళైన తర్వాత ప్రతి ఒక్క మగోనికి బాధ్యతలు అనేటివి గుర్తుకొస్తూ ఉంటాయి. సమయానికి విలువిస్తాడు, డబ్బుకు విలువిస్తాడు, భార్యకు తక్కువ టైం ఇస్తాడు. ఇది ఏ భార్యనైనా అర్థం చేసుకోవాలి. అవో నువ్వు ప్రేమించినప్పుడు మంచిగా ఉండే, నువ్వు దగ్గిన తుమ్మిన నా గురించి పట్టించుకుందు, ఇప్పుడు పట్టించుకుంటలేవు అంటే ఆయనకు ఒక గోల్ ఉంటుంది. ఆ గోల్ కోసం కష్టపడుతూ ఉంటాడు. అప్పుడు ఆ కష్టంలో కొన్ని సందర్భాలలో మర్చిపోవాల్సి వస్తుంది. మర్చిపోగానే మనోళ్ళు కథం, నువ్వు మారిపోయినావు, పెళ్ళి కాకముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నావు అని బట్టలన్నీ చింపుకుంటారు. ఇక నిజమైన ప్రేమికుడు ఎవరైనా కానీ, <clears throat> నేనే కానీ నువ్వే కానీ ఈ వీడియో చూసేటోళ్ళు కానీ, మనని అద్దనుకున్న వాళ్ళను మనం సైడ్ అయిపోయి వాళ్ళకు మంచి భవిష్యత్తు మంచి జీవితం రావాలని కోరుకోవాలి నిజంగా ప్రేమించిన వాళ్ళు. మనం ఎప్పుడన్నా వాళ్ళకు ఎదురు పడ్డప్పుడు వాళ్ళని చూసి దూరంకి వెళ్ళి ఆనందపడాలి. అబ్బా ఈ పిల్ల నన్ను చేసుకుంటే నష్టపోతుండే, ఆయన చేసుకొని సుఖపడుతుంది, ఇక అంతకంటే మించి ఆనందం ఏముంటుంది. మనం ప్రేమించిన వాళ్ళు ఎక్కడుంటే సంతోషంగా ఉన్నారు కదా, మనకు కూడా ఒక అమ్మాయి దొరికింది, మనం కూడా హ్యాపీగా ఉన్నాం, మనకు కూడా పిల్లలయ్యారు, ఆమెకు కూడా పిల్లలయ్యారు అని సంతోషంగా బతకాలి గంతే. అదంతా ఇడిచిపెట్టి నేను ఏదన్నా చేస్తా, అవో నన్ను మోసం చేస్తావా అంటే ఇప్పుడు మనకు భగవంతుడు ఇచ్చిందే వందేళ్ళు, ఇంట్లో బాల్యం ఇరవై ఏళ్ళు వీకనే వీకే. ఇక కాలేజీ స్కూళ్ళు ఇవి అవి అని అందులో ఒక ఐదారేళ్ళు చదువు వీకే. ఒక ఏజ్కి వచ్చి ఏం ఏంటిది బీటెక్, బీటెక్ అయిపోయినాక జాబ్ కోసం తిరగాలి. ఆ జాబు తిరగంగా తిరగంగా సంవత్సరంకో రెండు సంవత్సరాలకు దొరుకుతుంది. దొరికినాక ఆ బాసుగాడు పెట్టే చివాట్లకు ఏం మనిషిని పట్టక నీ అమ్మ ఇదేం జీవితం రా భయ్ అనుకొని
ఏడు దాకా తొమ్మిది నుంచి ఏడు దాకా పనిచేసి.
పొద్దున పోయి పొద్దుక దాకా అంతోటి ఉన్న దొబ్బులన్నీ వాడి ఆడిచ్చిన ప్రాజెక్ట్ వరకు కంప్లీట్ చేసే వరకు గుండెల పానం తోకలకు వస్తుంది. ఇంత చేసి సీరా పెళ్ళయిందని ఇంటికి పోగానే పెళ్ళం సరిగా రిసీవ్ చేసుకోకపోతే ఆఫీసులో ఉన్న చిరాకంతా వాళ్ళ మీద చూపెట్టుడు. సో ఇట్లాంటివి ఉంటాయి. అందుకే ఏ సమయంలో ఏం చేసుకోవాలో అది చేసుకోవాలి. మనల్ని ప్రేమించిన వాళ్ళు ప్రేమించారు కాదు, ఒక జ్ఞాపకం, స్వీట్ మెమొరీ ఉండిపోని జీవితకాలం. అదైతే అబద్ధాలు ఇప్పుడు వాళ్ళు చెప్తారు, ఏ నేను ప్రేమించలేడు అంత అబద్ధం చెప్పి అసలు నాకు ఆడోడో తెలియని తెలియదు, నేను అంతటి తిరగలేదు అంటారు. కానీ ఎక్కడికి పోయినా మనం తిరిగినా, మనం మాట్లాడినా, మనం విన్న పాట ప్రతి ఒక్కటి వాళ్ళకి ఎక్కడో ఒక సందర్భంలో గుర్తుకు వస్తూనే ఉంటుంది. ఆ ఒక్క గుర్తు చాలు మనం వాళ్ళ గుండెలు ఉన్నామనడానికి సాక్ష్యం. ఏమవుతుంది? ప్రేమించే హక్కు అందరికీ ఉంది, లేదని వాడు అంటుండే ఎవడైనా ప్రేమి, కుక్క కూడా ప్రేమిస్తుంది. కానీ ప్రేమించిన వాళ్ళు మంచిగా బతకాలనుకోవడం కూడా ప్రేమనే. ప్రేమించిన వాళ్ళు నాశనం కావాలి, నేనే మంచిగా బతకాలనుకుంటే కుదరదు కదా. ఎప్పుడు పోతామో తెలియదు. పోయినాక కూడా మనం ప్రేమించిన అమ్మాయి బాధపడాలి, అబ్బాయి ఇటు దరిద్రం బీకిందిరా ఇటు వేయండు అని మాత్రం అనద్దు. అది ప్రేమ కాదు, అది అది కామం. అప్పుడు దానికి అవసరం ఉండే నీతోటి వాడుకుంది, అవసరం వడ్డెక్కినాక మర్చిపోయింది. దాన్ని కామం అంటారు, ప్రేమ అనరు.
నిజంగా ప్రేమించిన వాళ్ళు ఒకవేళ మన ప్రేమించిన వ్యక్తికి ఏమైనా అయితే వాళ్ళకు చెప్పాల్సిన అవసరం లేదు, సిక్స్ సెన్స్లా వాళ్ళకి తెలిసిపోతుంది. ఇంకెంత దూరం జరుగుతావురా నీ ఫాస్టాగ్ గంగలో. నేనైతే అదే కోరుకుంటా సార్. ఎప్పుడైనా నా గర్ల్ ఫ్రెండ్ కనబడితే దూరంకి వెళ్ళి చూసి ఆనందపడతా, అబ్బా మంచిగా ఉందిలే, మంచిగా బతుకుతుంది అంతే. అదే కోరుకోవాలి. ఎక్కడుంటే సార్ సంతోషంగా ఉంటే అయిపోయి. ఎప్పుడు ఎవలం పోతాం ఎవరికి తెలుసు. మనం అనుకుంటాం ఉన్నంతలా సంతోషంగా బతకాలని, కానీ చాలామంది మనకు తెలియకుండానే మనం మంచి కోరుకునేటోళ్ళు ఉంటారు, దూరం ఉన్న సంతోషంగా ఉండాలనుకునేటోళ్ళు ఉంటారు. అట్లా బతికితే అది గొప్ప ప్రేమికుని లక్షణం. గంతే తప్ప నేనేదో చేస్తా, నేనేదో సాధించుతా, లేకపోతే నేను అమ్మాయి కోసం ఏమైనా వేసుకొని చచ్చిపోతా అంటే అది ప్రేమ అనరు దాన్ని, దాన్ని స్వార్థం అంటారు. అది టైంపాస్ ప్రేమ, అది ఒరిజినల్ ప్రేమ అది కాదు. నిజంగా ప్రేమించిన వాళ్ళ ఆలోచన ఎట్లుంటుంది అంటే అమ్మాయి ముసలి అయ్యేదాకా కూడా ఆ ప్రేమ అట్లనే ఉంటుంది, మగోడైనా ఆడదైనా. ఏదో అప్పటి మందం పిల్లలు, భర్త ఇవన్నీ వచ్చినప్పుడు మర్చిపోతారు కావచ్చు, కానీ ఏదో సందర్భంలో ఏదో ఒక సిచ్యువేషన్లో మనం ఖచ్చితంగా అలా గుర్తుకొస్తాం. గుర్తొచ్చినప్పుడు వాళ్ళ ముఖం మీద ఒక చిరునవ్వు వస్తుంది. అది మన ప్రేమ. ఇది నాకు తెలిసిన స్టోరీ సార్. నేనేమన్నా తప్పు మాట్లాడుంటే క్షమించుర్రి. ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఇది జరిగి ఉంటుంది, అందుకే వీడియో చేసిన. నిజంగా ప్రేమించిన వాళ్ళు అయితే మనల్ని ప్రేమించిన అమ్మాయి ఎక్కడున్నా ఆనందంగా ఉండాలనుకొని వదిలేసుడే ఉత్తమం. వాళ్ళ నాశనం కోరుకుంటే మనమే నాశనం అయిపోతాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.